Welcome to Bhooloka Swargam. మొన్న ఆకుని తీపిచ్చాం కదా! ఈరోజు దీన్ని ఊడ్పిస్తున్నాం అనమాట. అంటే ఇలా కట్టలు కట్టిన ఆకుని చేలో గుచ్చిపిస్తున్నాం అనమాట. ఇలా విడివిడిగా గుచ్చుతున్నారు కదా! దాన్ని ఊడ్పంటారు. వీళ్ళైతే ఊడ్చేటప్పుడు ఆడుతూ, పాడుతూ అలా పని చేసుకుంటున్నారు. ఇలా పాటలు పాడుకుంటూ. అయితే ఈరోజు వీడియోలో ఈ ప్రాసెస్ అంతా నేను మీకు చూపిస్తాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఉంటది. దానిపైన క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ విత్తనాలు వేశాక ఆకు ఎదిగింది కదా! ఆకు ఎదిగాక ఇలా కట్టలు కట్టించేసాం. ఇలా కట్టలన్నిటిని ఆల్రెడీ దున్నించుకున్న చేలు ఉంటది కదా! ఈ వరి గుచ్చడానికి అనేసి అందులోకి కట్టలన్నిటిని వేస్తారనమాట. వచ్చి ప్రతిసారి పట్టుకెళ్ళడం కష్టం కదా! అందుకనేసి ప్రతి మడికి సరిపడావి వీళ్ళు ఇలా వేసేస్తున్నారు పట్టుకెళ్ళి. పైగా ఇవి చాలా బరువు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నీళ్ళల్లో ఉంటాయి కదా! పైగా ఒక్కొక్క కట్ట పట్టుకెళ్ళరు. ఒక్కొక్క చేత్తో ఒక చేత్తో ఐదు, ఇంకొక చేత్తో ఐదు పట్టుకుని తీసుకెళ్ళి వేస్తారనమాట. ఒక్కొక్కటి పట్టుకెళ్ళాలంటే ఒక వారం అయినా సరిపోదు. దానికి తోడు ఈ వరి మడుల్లో బురద ఎక్కువగా ఉంటది కదా! మోకాళ్ళ లోతు దిగిపోతుంది. అందుకనేసి నడవడం చాలా కష్టం. వీళ్ళు అలా ఈజీగా నడిచేస్తున్నారు కానీ మనమైతే అస్సలు నడవలేం. మొన్న దిగాను కదా! కొంచెం తీద్దామనేసి దిగాను. కానీ అసలు నడవలేకపోయాను. కానీ వీళ్ళు చాలా గ్రేట్ అనమాట. ఇంత బరువులు ఎత్తుకొని ఈజీగా మడుల్లో నడిచేస్తున్నారు ఇలాగా. అసలు ఇక్కడ ప్రకృతి అందాన్ని అయితే మాటల్లో చెప్పలేను. ఈ కొండల్లోంచి వచ్చే నీరు, అలానే పచ్చని చేను, అలానే గాలికి ఊగే మొక్కలు, ఇవన్నీ మన మనసుకి చాలా ప్రశాంతతనిస్తాయి. పైగా ఈ పల్లె జీవితం అంటే కేవలం కష్టమే, చాలా కష్టపడాలనేసి అనుకుంటాం. కానీ ప్రతిరోజు ఒక అందమైన అనుభూతినిస్తది. మా చేలో పనిచేయడానికి ఇంతమంది వస్తారు కదా! ఎప్పుడు నేను వాళ్ళు కష్టపడి పని చేయడం చూడలేదు. చాలా ఇష్టంగానే పనిచేస్తారు. చాలా కష్టమైపోతుంది పని చేయడం అనేసి ఎప్పుడూ ఫీల్ అవ్వరు. పైగా వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. ఈ ఏరియాను వదిలి రావడం కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. మామూలుగా హైదరాబాద్‌లో పనులకి అది వెళ్తుంటారు. తిరుపతిలో పనులకి అది, ఇంకా భీమవరం కూడా వెళ్తుంటారు రొయ్యలు ఒలవడానికి. కానీ ఎక్కువ రోజులు ఉండరు, వచ్చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఇక్కడ ఉండడమే ఇష్టం.
ఇలా అన్ని మడుల్లోకి చల్లేశాక వీళ్ళు ఇలా ఉడుపు మొదలెట్టారు. ఇందులో అయితే ఈ మడుల్లో పీతలు అవి కూడా ఉంటాయి. నాకైతే దొరకలేదు కానీ వీళ్ళ పిల్లలు వచ్చి గట్ల మీద అది ఆడుకుంటున్నారు. దమ్ము చేసిన పొలాల్లో పీతలు పట్టుకున్నారనమాట. చూడండి ఈ అబ్బాయి ఇంత ఉన్నాడు, ఎన్ని పీతలు పట్టుకున్నాడో. అన్నీ బతికే ఉన్నాయి చూడండి ఎలా కదులుతున్నాయో. అసలు తినే పట్టేసుకున్నాడంట అన్నిటిని. పక్కన ఖాళీగా ఉన్న మడలు ఉంటాయి కదా, అందులోంచి పట్టుకున్నాడంట. ఒక ఇరవై ముప్పై పీతలు పైనే ఉన్నాయి ఇవన్నీను. నేను ఒక పీతని తీసి చూపిస్తాను చూడండి. ఇవి చిన్న చిన్నవే కాబట్టి ఇవేమి కరవు, లేకపోతే ఎదురున్నాయి కదా వాటితో పట్టుకుందంటే ఎముక ఇరగ్గొట్టేస్తుంది. పెద్ద పీత అయితే చాలా గట్టిగా పట్టుకుంటాయి. ఇవన్నీ చిన్న చిన్న పీతలే. ఇవి పట్టుకెళ్ళి కూర వండేసుకుంటారంట. వెళ్ళిపోతున్నాడు చూడండి. వీళ్ళైతే గుచ్చేటప్పుడు పాటలు కూడా పాడుతున్నారు. ఇంకా ఈ మడిలో స్టార్ట్ చేయలేదు, నెక్స్ట్ మడిలో పాడారు, అప్పుడు వినిపిస్తాను. వీళ్ళైతే అసలు చాలా ఈజీగా ఏదో ఆడుకున్నంత ఈజీగా పనిచేసేస్తున్నారు. అంతసేపు ఒంగోవడం అంటే చాలా కష్టం. ఇంకా నడుము ఎందుకు పనిచేయదన్నమాట మనకైతే. కానీ వీళ్ళు చాలా గ్రేట్, ఎంతలా పనిచేస్తున్నారు. ఈ మడి ఊడ్చేశారు కదా, ఇప్పుడు ఇంకొక మడిలోకి వెళ్తున్నారు. అయితే మడలు మడలు కింద ఉన్నాయి కదా, కొంతమంది ఒక మడిలో, కొంతమంది ఇంకొక మడిలోకి వెళ్ళి చేస్తున్నారనమాట, త్వరగా అయిపోద్దని. ఇక్కడ కొంతమంది ఊడుస్తున్నారు కదా, పక్కన ఇంకొక మడిలో ఇంకొంతమంది ఊడుస్తున్నారు. పనులు చేసేటప్పుడైతే ఇలా పాటలు పాడుకుంటూ చేస్తున్నారనమాట. ఫస్ట్ పాడలేదు కానీ తర్వాత, అంటే ఫస్ట్ సెటిల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఒక మడి అయ్యాక అప్పుడు ఇలా మొదలుపెట్టారు పాటలు. మామూలుగా వరి కట్టేటప్పుడు అనమాట, కట్టలు కట్టారు కదా, ఆకు తీస్తాను ఆకు తీయడం అంటారు కదా, అప్పుడు కూడా ఇలానే పాటలు పాడుకుంటూ చేశారు. సేమ్ పాట, పాటకు అర్థం తెలియదు కానీ చాలా బాగుంది, మీరు కూడా వినండి.
Sara haki aine lo sekore sara esi aine sekore sakai kore.
Kore Sara aine sekore sakai jaka kore.
E aka tuli takilo sekore aka
Lo sekore jada boti takilo sekore sakai jaka kore.
Ani papo de elo sekore ani karma de elo sekore sakai jaka kore.
Lo sekore yani osra de elo sekore sakai jaka kore.
उठा जाबो चलो ते करे ई रास्ता जाबो ते करे चाकाई जगा करे।
చాలా బాగుంది కదా! వీళ్ళైతే ఇలాగే పాటలు పాడుకుంటూ పని చేస్తారు. ఇప్పుడు ఈ మడుల్లో ఉన్న నీళ్ళు ఉన్నాయి కదా, ఇవైతే మేము బోర్తో పట్టినవి కాదు, కొండల్లోంచి వర్షాలకు వచ్చిన నీళ్ళే. వర్షాధారమే అన్నమాట ఇక్కడంతా. అంటే బోర్ కొట్టించుకుంటే వాడుకోవచ్చు, కాకపోతే ఇంకా బోర్ కొట్టించలేదు. అందుకనేసి వర్షానికి వచ్చే నీళ్ళతోనే ఇక్కడ చుట్టుపక్కల అందరూ పంటలు పండిస్తారు. ఇక్కడ ఓన్లీ ఒక పంటే పండిస్తారు, ఇంకొక పంట ఏమో పశువులను వదిలేస్తారు. అప్పుడు భూమి సారవంతం అయిపోతుంది కదా, వాటి వ్యర్థాలు అన్నీ వేస్తూ ఉంటాయి కదా, భూమి ఆటోమేటిక్గా సారవంతం అయిపోద్ది. ఇలా నెక్స్ట్ సీజన్కి ఎరువులు ఏం వేయకపోయినా సరే చాలా బలంగా వస్తాయి అన్నమాట. ఈ మొక్కలు గుచ్చేటప్పుడు కూడా చూడండి, ఒక్కొక్క మొక్కే గుచ్చుతున్నారు. మనకైతే రెండేసి మూడేసి మొక్కలు కూడా గుచ్చుతూ ఉంటారు, కానీ వీళ్ళు ఒక్కొక్క మొక్కే గుచ్చుతున్నారనమాట. ఇలా వీళ్ళు పొద్దున్నుంచి చేస్తూనే ఉన్నారు. నేను కూడా వీళ్ళతోనే నుంచో చూస్తూ ఉన్నానన్నమాట, పక్కన గట్టు మీద నుంచుని. ఇలా సాయంత్రానికల్లా మొత్తం అవగొట్టేశారు వీళ్ళైతే. ఇంకొంచెం పొలంలో ఎద చల్లేసాం అనమాట. అంటే ఇలా గుచ్చక్కర్ లేకుండా డైరెక్ట్ విత్తనాలు చల్లేసాము. ఒక సగమేమో ఇలా ఊడ్పిచ్చామన్నమాట. ఇంకా సాయంత్రం వరకు నుంచునే ఉండడం వల్ల కాళ్ళైతే చాలా నొప్పులు వచ్చేసాయి. ఇవాళ నాకు కొంచెం అలసటగా ఉన్న హృదయం మాత్రం చాలా సంతృప్తిగా ఉంది. ఇలా మట్టిలో అడుగుపెట్టిన ప్రతిసారి అనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడే జీవితం అసలైన దారిలో పడిందనేసి. రేపు చేయాల్సిన పనుల కోసం మళ్ళీ సిద్ధం కావాలి. కానీ ఈ క్షణం ఒక మధురమైన అనుభూతి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలానే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.